హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఒక స్మాల్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ప్యూర్ హనీ అండి, పట్టు తేనె నుంచి తీసుకొచ్చిన తేనె మీకు అందిస్తూ ఉన్నాను కదా పద్మాస్ ప్రొడుక్ట్స్లో. ఎప్పుడు కూడా మీరు తీసుకుంటూ మంచి రిజల్ట్ తోటి చాలా బాగుందని చెప్తూ ఉంటారు. ఇది స్కిన్కి కానివ్వండి, మీరు కడుపుకి తినటానికి కానివ్వండి, చాలా చాలా బాగుంటుందండి. నేను ఫేస్ ప్యాక్స్లో వాడతాను. అందరూ సబ్స్క్రైబర్స్ తినటం కోసం కూడా మన దగ్గర తేనెను తీసుకుంటారు పద్మాస్ ప్రొడుక్ట్స్లో. రోజుకి తేనె అనేది ఇలాంటి ప్యూర్ తేనె ఒక్క స్పూన్ తీసుకున్నారు అంటే పిల్లలకి చదువు రావటానికి కానీ, తేనెలో పోషకాలు, ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇవి ఎన్నో సమస్యల్ని మన నుంచి దూరం చేస్తాయి. కాబట్టి ఒక చెంచా రోజుకి తేనె అనేది తింటే ఇందులో మన శరీరానికి కావలసిన శక్తిని అందిస్తుంది. ఈ తేనె అనేది అంత శక్తిని మన శరీరానికి ఇస్తుందన్నమాట. తేనె చాలా మంచిదండి, న్యాచురల్ హెల్దీ బూస్టర్ అన్నమాట తేనె. ఉదయం చాలామంది బ్రెడ్ జాము అలా తీసుకుంటూ ఉంటారు కదా, ఆ జామ్ బదులు ఈ తేనెను తీసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇలాంటి ప్యూర్ తేనె తీసుకోవటం వల్ల శరీరానికి అలసట అనేది దూరం అవుతుందండి. ఇలా కల్తీ లేని తేనె తీసుకోవటం వల్ల ఇది మన బాడీకి, శరీరానికి కూడా శక్తినిస్తుందన్నమాట. ఇలాంటి ఒరిజినల్ తేనెను తీసుకోవటం వల్ల మనకి ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి కాబట్టి ఇది రోజు తీసుకోవటం వల్ల గుండె సమస్యలు కూడా మనకి దూరం అవుతాయి అన్నమాట. రక్తనాళాల్లో ఉండే చెడు కొలెస్ట్రాల్ని తగ్గించడానికి కూడా ఈ తేనె చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఎన్నో సమస్యలను కూడా దూరం చేయటంలో ఈ తేనె అనేది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. రక్తనాళాలు సన్నబడకుండా నిరోధించడానికి కూడా ఈ తేనె బాగా ఉపయోగపడుతుందండి. ఇంత మంచి ప్యూర్ తేనెని కావాలి అనుకుంటే మీరు స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్ చేసుకుంటే పద్మాస్ ప్రొడుక్ట్స్లో 365 రోజులు మీకు అవైలబుల్గా ఉంటుందండి. కావాలి అంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది తేనెలోని సహజమైన తీపి శరీరంలో ఉండే ఇన్సులిన్ స్థాయిలను కూడా పెంచుతుందన్నమాట. ఇది ఇన్సులిన్ లోపం వల్ల వచ్చే డయాబెటీస్ ప్రమాదాన్ని కూడా తగ్గిస్తుంది. కావాలి అంటే వెంటనే ఆర్డర్ చేసుకోండి.